గాయ్స్, ఇవాళ నేను ఈ వీడియో వచ్చేసి వంట రాని వాళ్ళు కానీ బాచిలర్స్ కానీ ఈజీగా ఫాస్ట్గా వాళ్ళే వంట చేసుకొని తినాలంటే ఇది చేసేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ నేను నేర్చుకుంది ఇదే, ఫాస్ట్గా అయిపోతుంది అండ్ బాగుంటుంది. ఫస్ట్ అయితే కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. If at all మీకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే లాస్ట్లో మనము కుక్కర్ విజిల్ పెడతాం కదా, అప్పుడు ఒక 2 విజిల్స్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుంటే అప్పుడు కొంచెం ఫాస్ట్ అయిపోతుంది అనమాట. నానబెట్టుకోకపోతే ఒక 2 విజిల్స్ అలా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి నేను ఫుల్ ఎంత క్వాంటిటీ అని కూడా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ప్రతి వీడియోలో తగినంత అని చెప్తా కదా, ఈ వీడియోలో వచ్చేసి మొత్తం క్లారిటీ చెప్తున్నా. సో ఇదైతే 2 కప్స్ ఆఫ్ కందిపప్పును నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఏమేస్తున్నానంటే పచ్చిమిర్చి, అంటే మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, అదర్వైజ్ మొత్తం కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి అండ్ కారం రెండు వేస్తున్నాను అనమాట. If at all మీ దగ్గర కారం లేదనుకోండి మొత్తం పచ్చిమిర్చితో చేసుకోండి. If at all మీ దగ్గర పచ్చిమిర్చి లేకపోతే మొత్తం కారంతో చేసుకోండి. ఇప్పుడైతే టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను ఇలాగా. అండ్ ఇందులోకి చింతపండు అనమాట, ఉట్టి వాష్ చేసేసుకొని వేసుకోవడమే, నానబెట్టుకోవడం లాంటిది ఏం లేదు. సో వేసేసుకోవాలి. నేను ఇంత పప్పుకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇందులోకి నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం అనమాట. పప్పు కాబట్టి కాస్త కారం ఎక్కువగానే ఉండాలి, మీరు తక్కువ తింటే ఇంకొంచెం తక్కువ వేసేసుకోండి. నేనైతే 2.5 వేస్తున్నాను. అండ్ చిటికెడంత పసుపు, అంతే అనమాట. దీంట్లో సాల్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే పప్పు ఉడకదంట ముందే వేసేస్తే. సో పప్పు అయిన తర్వాత సాల్ట్ వేయాలి. సో ఇవే అనమాట ఇంగ్రీడియంట్స్ వేయాలి. ఇంకా ఇంకొకటి వేయాలి, చూపిస్తా. ఇందులోకి కొంచెం ఆయిల్ అనమాట, ఒక స్పూన్ అలాగా, ఎందుకంటే పప్పు పొంగకుండా ఉంటుందంట విజిల్స్ వచ్చేటప్పుడు. ట్రై చేయండి. అండ్ ఫైనల్గా తగినన్ని వాటర్ అనమాట. తగినన్ని అంటే కొంచెం పప్పు మునిగే అంతవరకు పోసుకోవాలి. సో పప్పు కుక్ అయ్యేంత అనమాట. కొంచెం పప్పు కంటే కొద్దిగా ఎక్కువ పోసుకుంటే మన పప్పు ఉడికిపోతుంది. సో అన్ని వాటర్ పోసుకోవాలి. నాకైతే 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టాయి అనమాట. ఎవరైతే పప్పు నానబెట్టుకోవట్లేదో వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే ఉడకడానికి కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది, ఎందుకంటే నానబెట్టుకోలేదు కాబట్టి. సో ఎవరైతే నానబెట్టుకుంటారో ఒక హాఫ్ గ్లాస్ తక్కువగానే పోసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇంత పప్పు 2 కప్స్ ఆఫ్ పప్పుకైతే ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. స్టవ్ పైన పెట్టేసా, ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎలా అయిందో చూపిస్తాను. ఆ తర్వాత ప్రాసెస్ కంటిన్యూ చేస్తాను. నేనైతే ఎగ్జాక్ట్లీ 6 విజిల్స్ తర్వాత ఆఫ్ చేసేసా. ఆ తర్వాత ఈ విజిల్ తీసేసాను అనమాట. సో ఆవిరి మొత్తం పోయిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేయాలి, లేకపోతే పేలుతుందంట. సో అందుకని ఆవిరంతా పోయిన తర్వాత, ఆవిరంతా పోయాక తీసాను అనమాట. అండ్ నేను 6 విజిల్స్ అని చెప్పా కాబట్టి మీరు పప్పు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా 6 విజిల్స్ పెట్టొద్దు. పప్పు తక్కువ ఉంటే తక్కువ పెట్టుకోండి, ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టండి. సో పప్పు అయితే ఇలా ఉడికిపోయింది అనమాట మంచిగా.
ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఆవిరి ఫోన్కి వచ్చేస్తుంది కాబట్టి నేను మిక్స్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. బాగా మిక్స్ చేసేసుకోవాలి స్మూత్గా. సో ఇలానైతే కుక్ అవ్వాలన్నమాట. ఇంత మెత్తగా ఇలా కుక్ అయిపోవాలి. సో మొత్తం మిక్స్ చేసి చూపిస్తా. సో చూసారు కదా ఎంత స్మూత్గా ఎంత బాగుందో పప్పు, చూస్తుంటే తినాలనిపిస్తుంది. అండ్ ఈ పప్పులోకి అయితే నెయ్యి వేసుకొని తింటేనైతే అద్దరిపోతుంది అనమాట. సో నెయ్యి కనుక ఉంటే ఇలా పప్పు చేసేసుకొని తినండి, ముద్దపప్పు బాగుంటుంది. సో దీనికైతే ఇప్పుడు ఫైనల్ టచ్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే చిన్న కడాయి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి, కాస్త ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇంత వేసుకుంటున్నాను. ఇది కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఇవి చిట్టుపట్టలు అనే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి చిట్టుపట్టలు ఆడుతున్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వేద్దాం. సో చేసుకున్న తాలింపు అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు తాలింపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నా. సో సరిపడా సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. 1.5 స్పూన్ వేసిన. అండ్ బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకోండి. సో పప్పు అయితే రెడీ అయిపోయింది, ముద్దపప్పు. అండ్ నెయ్యి వేసుకొని ట్రై చేయండి, ఆసమ్ ఉంటుంది టేస్ట్. సో ఇదన్నమాట video. Thanks for watching. Don't forget to subscribe. Bye bye.